శ్రీకాకుళం జిల్లా పలాసలో body care fitness coach Neyyila Bhaskara Rao ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన పవర్ లిఫ్టింగ్ పోటీలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. యువకులంతా ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించారు. ఈ పోటీలు bench press, squat, dead lift అనే మూడు విభాగాల్లో నిర్వహించగా, ఒక్కో విభాగం నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను ఎంపిక చేసి క్రీడాకారులకు జ్ఞాపికలను, నగదు పురస్కారాన్ని అందజేశారు. బెంచ్ ప్రెస్ విభాగంలో ఎన్ సాయి, ఆర్ గణేష్, రిషి మొదటి మూడు స్థానాల్లో నిలిచారు. స్క్వాట్ విభాగంలో ఆర్ గణేష్, ఎన్ సోమేష్, అచ్యుత్ నిలిచారు. డెడ్ లిఫ్ట్ విభాగంలో సాయి యోగేష్, ఎన్ సాయి, ఎన్ సోమేష్ మొదటి మూడు స్థానాలను కైవసం చేసుకున్నారు. ఓవరాల్ ఛాంపియన్గా ఆర్ గణేష్ నిలిచారు. కార్యక్రమంలో ఎన్ జోగారావు, paila venugopala reddy, Enugutala Someswararao, Gautam, Nani, Vamsi, D Srikanth, Satish, G G V Uma తదితరులు పాల్గొన్నారు.
మంచి కోచింగ్ ఇస్తూ భాష కానీ జోగారావు కానీ వీళ్ళందరూ మనకి చాలా చక్కగా చూసుకుంటారు. ఎందుకంటే ప్రతి జిమ్లో చూసుకుంటే టైమింగ్స్ ఉంటాయి భయ్యా. ఏ టైమింగ్స్ అంటే ఒక గంట నుంచి ఎక్కువ చేసినా వెళ్ళి వెళ్ళిపోండి అంటారు, రెండు గంటలు చేసినా మనం చేయలేం సరిగ్గా. కానీ ఈ ఈ జిమ్లో ఏంటంటే మనం ఏ టైంకి వచ్చినా మనకు అనుకూలంగా, మనకి అనుగుణంగా, మనకి స్వేచ్ఛనిస్తూ చాలా చక్కగా మనకి హెల్త్ బాగా ఇస్తున్న ఈ యాజమాన్యానికి ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ద్వారా ప్రతి ఒక్క కుర్రోడికి ఆసక్తికరమైన power lifting competition పెట్టుకున్నాం. అందులో మూడు విభా విభాగాలు ఉంటాయి. అందులో స్క్వాడ్, డెడ్, బెంచ్ ప్రెస్ మూడు విభాగాల్లో ప్రతి ఒక్క కాంపిటీషన్కి ప్రతి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవ్వాల్సింది జరుగు జరగబడింది. అందుకారణంగా ఈ సక్సెస్కి ఇంకా ఈ బాడీ కేర్ fitness ద్వారా ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుతున్నాం.